అసలు హిందువులందరికీ ఒకటి ఉండిపోయింది, ఆంజనేయ స్వామికి వారికి ఎవరిని వివాహం చేసుకున్నారో, అసలు వివాహం అయిందా లేదని చెప్పి మీకు డౌట్ ఉండిపోయింది. హనుమంతుడు ఎంత శక్తివంత దేవుడో భక్తులకు బాగా తెలుసు. ఆయన పూజిస్తే దుష్టశక్తుల నుంచి విముక్తి అయితే కలుగుతుంది, భక్తులని నమ్ముతారు. అయితే ఆంజనేయ స్వామి బ్రహ్మచారి అని కూడా అందరికీ తెలుసు. ఆయన అసలు పెళ్లి చేసుకోలేదని, జీవితాంతం బ్రహ్మచారిగా ఉన్నారని పురాణాలు అయితే చెప్తున్నాయి. అయితే మీకు తెలుసా, నిజానికి ఆంజనేయ స్వామికి పెళ్లి అయింది. ఆయన భార్య పేరు సువర్చల. అయితే హనుమంతుడు అనుకోకుండా కొన్ని కారణాల వల్ల ఆమెను వివాహం చేసుకోవాల్సి వచ్చింది. దీని వెనుక ఆమె దీని వెనుక ఉన్న అసలు కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. హనుమంతుడు సూర్యభగవానుడి గురువుగా తెలు చేసుకొని ఆయన వద్దే అనేక విద్యల్ని అభ్యసించాడు. అయితే తన వ్యాకరణాలు అనే విద్యను మాత్రం హనుమంతుడు నేర్చుకోలు నేర్చుకోలేకపోయాడు. ఎందుకంటే ఆ విద్య నేర్చుకోవాలంటే ఖచ్చితంగా వివాహం అయి ఉండాలి. దీంతో హనుమంతుడు ఏం చేయాలో తెలియక అలా ఉండిపోతాడు. ఇది గమనించిన సూర్యుడు తన తేజస్సుతో సువర్చల అనే యువతని సు సృష్టిస్తాడు. ఆమె అయోజనిగా పుడుతుంది. అంటే సూర్యుని తేజస్సుతో పుడుతుంది. దీంతో ఆమె సూర్యుడి కూతురుగా ఉంటుంది. ఈ క్రమంలో సువర్చల పెళ్లి చేసుకోవాలని సూర్యుడు హనుమన్ హనుమంతుని కోరుతాడు. అయితే బ్రహ్మచారిగా ఉండాలనే ఉండాలన్న తన కోరికను అది అది ఆటంకం కలిగిస్తుందని పెళ్లి చేసుకుని అంటాడు. అంతే దీంతో సూర్యుడు గురుదక్షిణగా ఆయన సువర్చలను పెళ్లి చేసుకోమంటాడు. అందుకు అందుకు కూడా హనుమ హనుమ అంగీకరించడు. ఇక చివరికి సూర్యుడు అంటాడు, పెళ్లి చేసుకున్నప్పటికీ నువ్వు బ్రహ్మచారిగానే కీర్తి చెందుతావని, ఆ పెళ్లి లోక కళ్యాణం కోసమే కానీ నువ్వు గృహస్థుడిగా ఉండిపోవడానికి కాదని, పెళ్లి చేసుకుంటే ఆ విద్య నీకు అభ్యసించమని లోక కళ్యాణం జరుగుతుందని అంటాడు. దీంతో హనుమంతుడు పెళ్లికి ఒప్పుకుంటాడు. పెళ్లి కాగానే సువర్చల మారు మాట్లాడుకుంటా తపస్సుకు వెళ్ళిపోతుంది. ఆ తర్వాత ఆమె కనిపించదు. ఈ క్రమంలో హనుమ విద్యను అభ్యసించి సకల శాస్త్ర పారంగతుడు అవుతాడు. ఇది హనుమంతుడు వెళ్ళి హనుమంతుడు వెళ్ళి పెళ్లి వెనక ఉన్న అసలు కథ. దీని గురించి మహర్షి పరశరుడు రాసిన పరవ సంహితలో మరిన్ని వివరాలు అయితే తెలుసుకోవచ్చు. అయితే హనుమంతుడు ఆయన భార్య సువర్చల విగ్రహ రూపంలో కొలువై ఉన్న ఆలయం కూడా ఉంది. అది ఎక్కడో కాదు, తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరానికి రెండు వందల ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఇళ్ళ ఇల్లందులో ఈ ఆలయం ఉంది. ఈ ఆలయానికి చారిత్రక నేపథ్యం కూడా ఉంది. ఇక్కడ సువర్చల దేని దేవికి పూజిస్తే భక్తులు తమ కోరికలు కోరిన కోరికలు అయితే తీరుస్తామని చెప్పేసి నమ్ముతారు, తీరుతాయని చెప్పేసి నమ్ముతారు.